Record, man. Record this. Record this. I'm telling you. Record this. Record this. Hey, you don't have guts, yeah? అసలు ఎందుకు ఆపుతున్నారు సార్? ఇందాక నేను సార్ సీఎం మూమెంట్ అంటే, oh, this way you will behave. Commoners కదా, మేం కదా మన వాట్ చేస్తుంది. ఒక్క నిమిషం. నేను సార్ అని పిలిచాను, నేను సార్ అని పిలిచాను. సమాధానం చెప్పారా? సమాధానం చెప్పారా? ऐसा नहीं करने का. మీరు నేను సార్ అని పిలిచానండి. నేను సార్ అని పిలిచాను. మీరు సమాధానం చెప్పారా? మీరు చెప్పారా సమాధానం? భయ్యా, आराम करो, आराम करो భయ్యా, आराम करो, आराम करो. మీరు చలాన్ కట్టండి.
అక్కడ అంతమంది నించొని బిత్తిరి మొక్కలు వేసుకొని చూస్తుంటే ఒక ఆడపిల్ల తల్లి, మీరే తల్లి కడుపున పుట్టారో తెలియదు కానీ మీలాంటి వారు ఈ దేశానికి ఎంతో అవసరం. ఇంకా మానవత్వం బతికే ఉందని మీరు నిరూపిస్తున్నారు. ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్ని నా లైఫ్లో నేను ఇలా చూడలేదు ఎవరిని. హ్యాట్స్ ఆఫ్ అమ్మ, మీలాంటి వాళ్ళు ఇంకా ఎంతో మంది పుట్టుకొస్తూ ఉండాలి, దేశానికి న్యాయం చేయాలి. ఈ రోజుల్లో నీలా ధైర్యంగా ముందుకొచ్చి ఫైట్ చేసే వాళ్ళు చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈమెను చూసి నేర్చుకోవాలని, ఈమెలాగా ఈ గొప్ప ఆడపులిలాగా మీరు కూడా తయారవ్వాలని చెప్పి. దేశానికి ఇక్కడ ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి. మన కామన్ మ్యాన్స్కి, సామాన్య వ్యక్తులకి న్యాయం జరగడం లేదు. అధికారంలో ఉన్నామని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ విర్రవీగుతూ వాళ్ళ అధికారాన్ని చలాయిస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితిలో మీలాంటి ఆడపులులు ఈ దేశానికి ఎంతో అవసరం. ఒక ఆడపిల్ల ముందుకొచ్చి మాట్లాడుతుంటే పక్కన వాడు సిగ్గు లేకుండా మీరు అందరు నించొని చూస్తున్నారు. మీరు మగ పుట్టే పుట్టినందుకు మీరు సిగ్గుపడాలి. అసలు ఒక ఆడదాన్ని చూసి నేర్చుకోండి, మానవత్వంగా ఉండండి. మానవత్వ ఒకరికి అన్యాయం జరిగితే న్యాయం చేసేలాగా ఉండండి. ఆ పొజిషన్లో మీరుంటే మీకు తెలుస్తుంది. ఇలాంటి చిల్లర పోలీస్ నా కొడుకులను మీరు సస్పెండ్ చేయండి. సరైన చర్యలు యాక్షన్ తీసుకోమని కోరుతున్నాను. ఆయన బాధ్యత ఏంటి? ట్రాఫిక్ని క్లియర్ చేయాలి. ట్రాఫిక్ని క్లియర్ చేయడం, ఎవరికి ఆపద రాకుండా, యాక్సిడెంట్ కాకుండా చూసుకోవడం. అంతేగాని ఇప్పుడు అంతా ట్రాఫిక్ పోలీసులు కానీ అందరూ ఏం చేస్తున్నారంటే ఫోటోలు కొట్టుకుంటూ గవర్నమెంట్కి ఇంకా ఎంత డబ్బు తేవాలి, ప్రతిరోజు ఎంత ఎంత కలెక్ట్ చేయాలని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఫోటోలు కొట్టుకుంటూ టైంపాస్ చేసుకుంటూ రీల్స్ చూసుకుంటూ కూర్చున్న పరిస్థితి. ఇట్లాంటి వాళ్ళందరినీ సీఎం రేవంత్ రెడ్డి గారు సస్పెండ్ చేయవలసిందిగా, నీతి నిజాయితీగా న్యాయంగా పనిచేసే వ్యక్తులను మీరు జాబులు ఇవ్వాలి, ఉండాలని చెప్పి కోరుతూ ప్రశ్నించే మీ ప్రజల గొంతుగా మీ Richardson Rayudu.